హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. ఏపీపీఎస్సికి సంబంధించి రీసెంట్లీగా ప్రభుత్వానికి APPSC గ్రూప్ వన్ యొక్క ప్రిలిమ్స్ మెయిన్స్ యొక్క డ్రాఫ్ట్ని పంపించింది మనందరికీ తెలిసిందే. అయితే త్వరలో ఈ నోటిఫికేషన్స్ ఎప్పటి రానున్నాయి, అదేవిధంగా ఇతర గ్రూప్ టూ లాంటి నోటిఫికేషన్లు కూడా ఇటువంటి మార్పు ఉంటుందా, ఈ వీడియోలో మనం చూద్దాం, చివరి వరకు చూడండి. మరి అదేవిధంగా గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించిన long term up to exam వరకు ఉన్న కోర్సు మనం ఆల్రెడీ లాంచ్ చేసాం. ఎండోమెంట్ కూడా పేపర్ టూ, అలాగే సిడిపిఓ సంబంధించి ఫుల్ కోర్స్ ఇప్పటివరకు మనం జిఎస్ ఓరియంటేషన్ ఇచ్చాం. పేపర్ టూ కూడా ఏదైతే ఉందో ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ కూడా మనం ప్రారంభిస్తున్నాం. ఈ విషయాన్ని మన యూట్యూబ్ వ్యూవర్స్ అందరూ కూడా మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ మిగతా వారికి కూడా మన యొక్క సమాచారాన్ని అందిస్తూ వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి. Thank you. మరి ఇప్పుడు మనం పరిశీలిస్తే ఈ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ సంబంధించి ఒకసారి చూడండి సార్, ఎందుకు ఈ యొక్క డ్రాఫ్ట్ ఇప్పుడు వెలుగులోకి వచ్చిందంటే యాక్చువల్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీ అప్పుడు నాటిగా ప్రభుత్వం ఏం చేసిందంటే గ్రూప్ వన్కి ఒక ప్రత్యేకమైన ప్యాటర్న్ని ఒక కమిటీ వేసి సూచించింది. కానీ ఎలక్షన్కి వెళ్ళే ముందు ఆ కమిటీ ఆ రిపోర్ట్ని సబ్మిట్ చేసినప్పటికీ కూడా ఆ యొక్క రిపోర్ట్ని కాకుండా పాత ప్యాటర్న్ ఏదైతే ఉందో ఆ ప్యాటర్న్తోనే మనకి ఎగ్జామ్ నిర్వహించింది, మనందరికీ తెలిసిందే. అయితే ఈ కొత్త ప్యాటర్న్ ఏదైతే ఉందో ఆ కమిటీ సూచించింది, అది కానీ అమలు అయితే గ్రూప్ టూ గ్రూప్ వన్ కలిపి ఏ మీడియం వారైనా సరే, ఇంగ్లీష్ మీడియం కానివ్వండి తెలుగు మీడియం కానివ్వండి, ఒకేసారి ప్రిపరేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు అనుకోండి గ్రూప్ టూకి చదివిన వాళ్ళు గ్రూప్ వన్కి చాలా కష్టం, ఎందుకంటే సివిల్స్ పోటీ ఎక్కువ ఉంటుంది, మరలా దాన్ని అందుకోవడం కష్టం. రెండు వైపులో వెళ్తే రెండు పడవల మీద కాలు వేస్తే ఎందులో కూడా సక్సెస్ కాలేరనమాట. అదే ఆ విధంగా ఆ ప్యాటర్న్ ప్రకారం అయితే ఖచ్చితంగా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. గ్రూప్ వన్ గ్రూప్ టూ ఇద్దరు సాధించవచ్చు. కొంతమంది గ్రూప్ వన్కి వెళ్తే గ్రూప్ టూలో మరికొంతమందికి అవకాశాలు వస్తాయన్నమాట. అందుకే మనం ప్రభుత్వాన్ని ఈ డిమాండ్ ఖచ్చితంగా అడుగుతాం. అయితే ఇప్పుడు ఉన్న సిలబస్ ఏంటి, ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్పులు ఎలా చేసుకోవాలి, అదేవిధంగా గ్రూప్ టూ సిలబస్ ఏమైనా చేంజ్ అవుద్దా అది చూద్దాం. అలాగే నోటిఫికేషన్ల సమాచారాన్ని కూడా చూద్దాం. ఒక్కసారి మరి మీరు అబ్జర్వ్ చేయండి, ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో ఈ ఎగ్జామినేషన్ చూడండి సార్ క్లియర్గా. ఇంతకుముందు ప్రిలిమ్స్ టూ పేపర్స్ ఉండేయండి, వన్ ట్వంటీ వన్ ట్వంటీ. మ్యాథ్స్ అనేది ముప్పై మార్కులు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ముప్పై మార్కులు అని ఉండేది. కానీ పేపర్ తయారు చేసేవాళ్ళు అరవై మార్కులు యాభై ఐదు మ్యాథ్స్, ఐదు మార్కులు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఇస్తున్నారు. దానివల్ల మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ప్లస్ అవుతుంది. ఈ సింపుల్గా ఎస్ఐ కానిస్టేబుల్ సీజీఎల్ చదివిన వాళ్ళు మెయిన్స్కి సెలెక్ట్ అయ్యి సీరియస్ గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ అనేవారు సెలెక్ట్ కాలేకపోతున్నారు. అందుకే ఇప్పుడు ప్రిలిమ్స్లో నూట యాభై మార్కుల కామన్ పేపర్ ఏదైతే ఉందో ఈ నూట యాభై మార్కుల కామన్ పేపర్ కంప్లీటెడ్గా తీసుకొని రావాలనే ఉద్దేశంతో నూట యాభై మార్కులకి ఒకే పేపర్, ఇంకా రెండు పేపర్లు ఉండవు. అర్థమైందండి? నెక్స్ట్ క్వాలిఫైయింగ్ పేపర్లో కూడా ఇంగ్లీష్లో నూట యాభై, తెలుగు నూట యాభై ఉండేది.
అయితే ఇప్పుడు డెబ్బై ఐదు తెలుగు, డెబ్బై ఐదు ఇంగ్లీష్ పెట్ట పెడత పెడుతున్నారు ఆ క్వాలిఫైయింగ్లో కూడా. అంటే దానికోసం కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. తెలుగు తెలిసిన వాళ్ళు ఈ డెబ్బై ఐదులో క్వాలిఫై అయిపోవచ్చు, ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళు ఆ డెబ్బై ఐదులో క్వాలిఫై అయిపోవచ్చు. అయితే దానివలన పెద్దగా సమస్య లేదు. అది కూడా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకే ప్లస్ అవుతుంది. ఎందుకంటే తెలుగు మీడియం చదివిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇంగ్లీషు గ్రామటికల్గా చాలా వరకు బాగా చేయగలరు. ఓకే, కానీ తెలుగు ఇంగ్లీష్ మీడియంలో ఉన్న వాళ్ళు తెలుగు చేయడం కష్టం అనమాట. ఓకే, ఎనీవే, అయితే ఇక్కడ పేపర్ చూద్దాం. ఇండియన్ హిస్టరీ అండి ఇరవై మార్కులు ఇచ్చారు. ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇరవై మార్కులు. అంటే ఇంతకుముందు కూడా సిలబస్లో గ్రూప్ వన్ అయితే నాలుగు ముప్పైలు ఉండేవి. ఇండియన్ హిస్టరీ ముప్పై, ఓకే, జాగ్రఫీ ముప్పై, పాలిటీ ముప్పై, ఎకానమీ ముప్పై ఇలా ఉండేది. సో ఎప్పుడైతే ఇలా ఇచ్చాడో మనకి ఆ సబ్జెక్ట్ నుంచి అవే మార్కులు వస్తాయి. ఒకప్పుడు ప్యాటర్న్ ఎలా ఉండేదంటే వన్ ఫిఫ్టీ మార్క్స్ అని చెప్పేసి ఓవరాల్గా అన్నీ ఇచ్చేసేవాడు. అప్పుడు ఏదో ఒక సబ్జెక్ట్ పాలిటీ నుంచి అయితే ముప్పై ప్రశ్నలు, లేదా సస్టైనబుల్ డెవలప్మెంట్ ఒక ముప్పై ప్రశ్నలు, మిగతా వాటి నుంచి ఐదు పది లేదా రాకపోవచ్చు, అలా ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఇలా మార్క్స్ మెన్షన్ చేశాడో అందులోంచి అన్ని ఇవ్వాలి. ఇండియన్ ఎకానమీ ఇరవై మార్కులు, ఇలా సెక్షన్ వారీగా ఇవ్వాలి. Next Indian and world geography అని చెప్పాడు, ఇరవై మార్కులు. చూసారా, ఇక్కడ వరల్డ్ జాగ్రఫీ పెట్టాడు, ఏపీ జాగ్రఫీని తీసుకోలేదు. ఎందుకు సార్ అంటే ఏపీ ఇష్యూస్ అన్నీ కూడా అక్కడ మనకి మెయిన్స్లో పెట్టాడు అనమాట. అలాగే ఇక్కడ ఇండియన్ హిస్టరీ ఉంది, అక్కడ ఏపీ హిస్టరీ ఇక్కడ మరి చదవవసరం లేదు ప్రిలిమ్స్లో, ఏపీ హిస్టరీ మెయిన్స్లో పెట్టాడు అనమాట. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ ఎన్విరాన్మెంట్ ఇరవై మార్కులు ఇక్కడ పెట్టాడు, అక్కడ ఉంది. అలాగే current events of regional national and international అవి ఒక ఇరవై మార్కులు పెట్టాడు. అలాగే general mental ability, logical reasoning, ఈ యొక్క డెసిషన్ మేకింగ్ ఇరవై మార్కులు. అలాగే డేటా ఇంటర్ప్రిటేషన్ పది మార్కులు, అంటే మ్యాథ్స్ సబ్జెక్టుకి సంబంధించి ముప్పై మార్కులు మనకి ఇవ్వడం జరిగింది. సో ఇలా నూట యాభై మార్కులు, ఇది అందరికీ ఆమోదయోగ్యమే. ఈ ముప్పై మార్కుల్లో డేటా ఇంటర్ప్రిటేషన్ అనేది నాన్ మ్యాథ్స్ మ్యాథ్స్తో సంబంధం లేదు, ఎవరైనా అది చేయొచ్చు. ఎందుకంటే ఆ బార్ గ్రాఫ్స్, పై గ్రాఫ్స్ లేదా ఏదో ఒక డేటా ఇస్తాడు, దాన్ని అనాలిసిస్ అనాలిసిస్ చేయాలి, ఈజీగా ఉంటుంది. సో అందువల్ల ఈ నూట యాభై మార్కుల వరకు కూడా ఓకే. కానీ మెయిన్స్కి వచ్చేసరికి మనం ఏదైతే కోరుకున్నామో ఆ కోరుకునే విధంగా ఇక్కడ లేదు. ఎందుకు సార్ లేదంటే రెండు పేపర్లు కంప్లీటెడ్గా మనకి ఆబ్జెక్టివ్ ఉండాలి, రెండు పేపర్లు డిస్క్రిప్టివ్ ఉండాలి అనేది ఇంతకు ముందు కమిటీ కూడా చెప్పింది. ఆ రెండు డిస్క్రిప్టివ్లో ఒక పేపర్ అనేది కంప్లీటెడ్గా జనరల్ ఎస్సే, అది కామన్ ఎప్పుడు కూడా, ఇప్పుడు కూడా ఉంటుంది general essay. Okay, general essay. So ఈ జనరల్ ఎస్సే అనేది నూట యాభై మార్కులు ఎప్పుడు కూడా కామన్గానే ఉంటుంది, ఎస్సే కనుక రాయాలి. మరి ఇంకో పేపర్ అనేది polity, Indian economy, governance, ethics సంబంధించి ఒక పేపర్ ఉండేదండి అప్పుడు డ్రాఫ్ట్లో, పాత డ్రాఫ్ట్లో. ఇలా రెండు పేపర్లు. మిగతా రెండు పేపర్లు కూడా objective, A P economy, A P geography, A P history ఒక పేపర్, అలాగే science and technology, international relations, అలాగే ఐ ఐఆర్కి సంబంధించి ఇంటర్నేషనల్ రిలేషన్స్, ఎన్విరాన్మెంట్, ఇవన్నీ కూడా ఒక పేపర్ కింద మనకి సెక్యూరిటీ అనేది ఒకటి ఒక పేపర్ కింద ఇచ్చాడనమాట.
సో అవేవి కాకుండా ఇప్పుడు ఏం చేశాడు, మరలా సేమ్ ఇచ్చాడు. ఇక్కడ కాకపోతే బెనిఫిట్ ఏదైనా ఉందంటే హిస్టరీ జాగ్రఫీ నూట యాభై మార్కులకి ఆంధ్రప్రదేశ్ పెట్టాడు. ఇదొక్కటే చిన్న బెనిఫిట్ అనమాట ఇక్కడ, అంతే తప్ప ఇంకేం లేదు. సివిల్స్ వాళ్ళతో పోల్చితే ఏపీ జాగ్రఫీ ఏపీ హిస్టరీకి నూట యాభై మార్కులు వెయిటేజ్ ఇచ్చాడు, అంతకుమించి ఇంకోటి లేదు. Remaining polity, constitution, governance and ethics నూట యాభై మార్కులు సేమ్ లాస్ట్ ఏదైతే ఉందో ప్యాటర్న్ అందులో ఉంది. అలాగే economy development India and A P నూట యాభై మార్కులు సేమ్ లాస్ట్ ప్యాటర్న్. అలాగే science and technology and environment issues నూట యాభై మార్కులు లాస్ట్ ప్యాటర్న్. ఈ మూడు చేంజ్ చేయలేదండి. ఒక చేంజ్ చేసింది ఏదైనా ఉంది అంటే ఇండియన్ హిస్టరీ, అలాగే జాగ్రఫీలో Indian and world main Indian geography, ఆ రెండు తీసాడండి, ఆ రెండు ఫిల్మ్స్లో పెట్టాడు. అంతకు మించి ఏమీ లేదు. మళ్ళీ దానికెందుకు ఇంటర్వ్యూ ఎలాగోనో డెబ్బై ఐదు మార్కులు ఉంది. ఈ ఇంటర్వ్యూ తీసేసి ఈ డిస్క్రిప్టివ్లో ఏవైతే ఉన్నాయో రెండు పేపర్లు, రెండు ఆబ్జెక్టివ్ పేపర్లు పెట్టి ఒక సిలబస్ మనకి ఇచ్చినట్టయితే గ్రూప్ వన్ గ్రూప్ టూని ఒకేసారి చదువుకుని ఒకే అవకాశంలో మనము ఆ యొక్క లబ్ధి పొందొచ్చు. ఓకే సార్, మరి దీనికోసం మనం ప్రయత్నాలు చేద్దాం. మరి నెక్స్ట్ ఇప్పుడు గ్రూప్ టూ సిలబస్లో ఏమైనా అటువంటి మార్పులు ఉంటాయా చూడండి సార్. సాధారణంగా గ్రూప్ టూ వరకు ఇప్పటి వరకు ఎటువంటి మార్పుల్ని కూడా కమిషను సూచించలేదు, ఎందు ఆ కమిటీ కూడా సూచించలేదండి. గ్రూప్ టూకి వచ్చేసరికి గత కమిటీ సూచించింది కనుక గ్రూప్ వన్లో మార్పులండి. మరి గ్రూప్ టూ వరకు వచ్చేసరికి ఏదైతే preliminary examination and mains examination ఉందో, మరి ఇప్పుడు ఒకే పేపర్ అనేది వస్తే మెయిన్స్ ఒకటే పెడతారు. కానీ కమిషన్ ఏం చెప్తుంది, two hundred one is to two hundred పోస్టుల కంటే అప్లికేషన్స్ రెండు వందల రెట్ల కంటే ఎక్కువ వస్తే ఖచ్చితంగా ఏం చేయాలని చెప్పింది, మరి అక్కడ ప్రిలిమ్స్ పెట్టాలని చెప్పింది. గ్రూప్ టూ లాంటి పరీక్షకి minimum four lakhs fifty thousand above ఉంటారండి అప్లికేషన్స్. సో అందువల్ల ఖచ్చితంగా ఇక్కడ ప్రిలిమ్స్ అనేది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ అలా కాకుండా వేగంగా నింపాలని మెయిన్స్ పెట్టుకుంటే కామన్, మెయిన్స్ పెట్టేటప్పుడు మాత్రం ఈ నాలుగు సబ్జెక్టులతో పెట్టేది, ఓవరాల్గా సిలబస్ అనేది మారుతుంది. లేదు అనుకుంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఏవైతే ఉన్నాయో ఆ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఐదు సబ్జెక్టులు, మెయిన్ సబ్జెక్టులో ఉన్న నాలుగు సబ్జెక్టులు ఇలాగైనే ఉంటాయి, ఏమీ మార్పులు జరగవు. అయితే ఒకవేళ ఏమైనా చిన్న చిన్న మార్పులు చేస్తే సైన్స్ అండ్ టెక్నాలజీకి ఉన్న డెబ్బై ఐదు మార్కులని స్కోప్ తగ్గించి అక్కడ జాగ్రఫీ లాంటిది ఏదైనా పెట్టే అవకాశాలు ఉండొచ్చు, అంతే తప్ప ఎకానమీ స్కోప్ కూడా సెవెంటీ ఫైవ్ ఉంది, అది ఇంతకుముందు నూట యాభై ఉండేది, ఈ స్కోప్ని పెంచే అవకాశాలు ఉంటాయి. ఇది ఒక జస్ట్ మన యొక్క ఒక అవగాహన కోసమే చెప్తున్నా, అంటే ఒక అవ్వచ్చు అని, అంతే తప్ప. సో సేమ్ ఇదే ప్యాటర్న్లో మ్యాక్సిమం ఉండే అవకాశాలు ఉంటాయండి, ఏం మార్పులు ఉండవు. అలాగే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఇప్పుడు ఏదైతే జాగ్రఫీ ముప్పై మార్కులు, హిస్టరీ ముప్పై మార్కులు, కరెంట్ అఫైర్ ముప్పై మార్కులు, అలాగే మ్యాథ్స్ ఓరియంటేషన్లో ముప్పై మార్కులు, మరి అదేవిధంగా సోషియాలజీ ముప్పై మార్కులు మనకు ఒక పేపర్ ఉంది. ఇందులో ఏమైనా మార్పులు చేసి మార్పులు చేస్తే అంటే వెయిటేజీలు తగ్గించి ఇరవై ఇరవై ఇరవైల వెయిటేజీలు తగ్గించి జనరల్ సైన్స్ లాంటిది కానివ్వండి, లేదా సస్టైనబుల్ డెవలప్మెంట్ అండ్ ఎకాలజీ లాంటివి కానీ ఏమైనా పెడితే పెట్టొచ్చు. అంతకుమించి మార్పులు చేర్పులకి పెద్దగా ఇక్కడ అవ అవకాశం లేదు, ఆస్కారం లేదు. లేదు ఈ ప్రభుత్వం కూడా ఇదే ప్యాటర్న్తో కూడా మనకు రన్ చేయొచ్చు. సో అందువలన ఒక గ్రూప్ వన్కి అప్పుడు కమిటీ సూచించింది కనుక ఈ మార్పులు తప్ప గ్రూప్ టూకి ఇంకా ఇతర పరీక్షలకి ఎటువంటి మార్పుల్ని ఆ కమిటీ సూచించలేదు. ఇప్పుడు ప్రభుత్వం కూడా దీనిపైన పెద్దగా దృష్టి పెట్టడం లేదు. ఆ విషయం మీరు గమనించండి. ఓకేనండి. మరి నెక్స్ట్ నోటిఫికేషన్ సార్ ఇప్పుడు ఉంటాయి సార్. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, పంచాయతీ ఎలక్షన్స్ అనేవి జనవరి. ఈ జనవరిలో పంచాయతీ ఎలక్షన్స్ అనేటప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా ఒక ముఖ్యమైన శుభవార్తలు మీకు అందిస్తూనే ఎలక్షన్కి వెళ్తుంది. అయితే పంచాయతీ ఎలక్షన్స్ ఎప్పుడు కూడా ఏ అధికార పార్టీ ఉంటే వాళ్ళకే ఫేవర్గా ఉంటుంది మనకు తెలుసు. అయినప్పటికీ కూడా ఇంకా విద్యార్థులు అలాగే ఈ యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ వెళ్ళాలనే ఉద్దేశంతో జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ మీ అందరికీ తెలిసే జాబ్ క్యాలెండర్కి సంబంధించి జిఏడి విభాగము చాలా సీరియస్గా, ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. అన్ని డిపార్ట్మెంట్లని ఇమీడియట్గా ఖాళీలు ఇవ్వమని చెప్పి ఒక త్రీ డేస్ బ్యాకే ఒక యూఓ నోటును కూడా ఇచ్చింది. సో అన్ని ఖాళీలని సేకరిస్తున్నారు. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్లో అన్ని నోటిఫికేషన్లు ఉంటాయి. చాలామందికి తెలియక కోర్టుల్లో ఉన్నాయి కదా గ్రూప్ వన్ గ్రూప్ టూ, రెండు వేల పద్దెనిమిది కోర్టులో ఉందండి. కొత్త గ్రూప్ వన్లు ఇవ్వడం మానేశారు. దేనికి ఏది సంబంధం ఉండదండి. పాత నోటిఫికేషన్ క్లియర్ అవ్వకపోయినా కొత్త నోటిఫికేషన్ ఇవ్వచ్చు. కొత్త నోటిఫికేషన్ అనేది ఇప్పుడున్న ఖాళీలు, పాత నోటిఫికేషన్ ఆ ఖాళీలు అప్పటికి అయిపోయింది అది, దానికి మరి సంబంధం లేదు. ఏపీపీఎస్సీ పని పరీక్ష నిర్వహించడం, అర్థమవుతుందండి. సో అందువలన కొత్త ఖాళీల వరకు కూడా ఖచ్చితంగా అన్ని నోటిఫికేషన్లు వస్తాయి. మీరు ఇప్పుడే మేలుకొని ఈ యొక్క ఏదైతే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తారో టెలిగ్రామ్స్ గ్రూపుల్లో లేదా ఇతర గ్రూపుల్లో వాళ్ళందరినీ పక్కన పెట్టి, ఇది నీకు సంబంధించింది, ఇది సామాజిక సమస్య కాదు, నోటిఫికేషన్ అనేది అందరికీ సంబంధించింది. నువ్వు ప్రిపరేషన్ ముందు బాగా చెయ్యి, దాని హెల్ప్ కావాలంటే మన సంస్థ మీకు ఖచ్చితంగా యాప్ ద్వారా ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. సో నీ ప్రిపరేషన్ నువ్వు చెయ్యి. జనవరిలో మనకి క్యాలెండర్ ప్రకటిస్తే ఆ క్యాలెండర్లో మనకి నోటిఫికేషన్ టైం, క్యాలెండర్ అంటే ఏంటి అప్పుడే అప్పుడే ఇచ్చేస్తారని కాదు, ఆ క్యాలెండర్లో నోటిఫికేషన్ ఎప్పుడు, దానికి సంబంధించి ఎగ్జామ్స్ ఎప్పుడు, ఇవన్నీ కూడా అక్కడ ప్రకటిస్తారు. సో అందువల్ల జనవరిలో ప్రకటిస్తే ఆ యొక్క నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ రావచ్చు, మే రావచ్చు. ఓకే, ఏదైనా ఏప్రిల్ మే ఈ టైం కల్లా మనకు నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తాయి. ఇంకోటి ఆగస్టు ముప్పై ఒకటి ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఆరు అప్పటికి ఖాళీలను అడుగుతుంది ప్రభుత్వం. ఎందుకు అప్పటి ఖాళీలను అడుగుతుందంటే ఈ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేసరికి ఆ ప్రాసెస్ అవుతుంది కనుక అక్కడ ఉన్న ఖాళీల్ని ఇప్పుడే భర్తీ చేయొచ్చు. అంటే పెద్దగా నోటిఫికేషన్ ఇవ్వాలనే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నది. ఎంతగా ప్రభుత్వం క్లియర్గా జీవోల్లో చూపించేటప్పుడు నువ్వు ఎందుకు ఇంకా వస్తుందా రాదా ఇవన్నీ? సార్ నిజంగా విజేత కావాలంటే, నువ్వు అనుకున్న లక్ష్యం సాధించాలంటే నువ్వు ఎప్పుడు నోటిఫికేషను ఎప్పుడు ఎగ్జామ్ కాకుండా నువ్వు చదివావా లేదా, ప్రిపరేషన్ అయిందా లేదా, ఉద్యోగం కావాలనే దృక్పథంతో నువ్వు ఉండు. ఉద్యోగం కోసం మాత్రమే చదువు, అంతే తప్ప ఈ నోటిఫికేషన్లు ఇవన్నీ అందరికీ కామన్ వస్తుంటాయి. వచ్చే లోపు మనం డీవియేట్ అయితే మనమే నష్టపోతాం. ఓకే సార్, అర్థమైంది కదా? సో ఇకనైనా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మరి అద్భుతంగా మీ ప్రిపరేషన్ చేసి, ఎందుకంటే పోటీ మామూలుగా లేదు, మీ అందరికీ తెలిసిందే. గత నోటిఫికేషన్లకు సంబంధించినవన్నీ పక్కన పెట్టి ఫ్రెష్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయో వాటికే మీరు ప్రిపరేషన్ చేసుకుంటూ మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోండి. Thank you. Me RS Reddy sir.